హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఏ టిఫిన్స్లోకైనా the best chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రోజు రకరకాల టిఫిన్స్ చట్నీస్ చేస్తూ ఉంటాము. ఇంట్లో ఏ టిఫిన్స్ చేసినా కానీ అందులో చట్నీ బాగాలేకపోతే ఎవరు తినరండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా. అందుకే ఈరోజు చట్నీలో ఒక రకమైన పల్లి చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, అందులో నేను ఒక రకంగా చేసుకుంటాను. ఆ చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తానో స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. తర్వాత మీకు ఏ కొలతలతో కావాలో ఆ కొలతలతో వేరుశనగ గుళ్ళు, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలో ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పల్లీలు వేగేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి. ఇలా వేగేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకోవాలండి. చూడండి, పల్లీలనంతా ఒక గిన్నెలో ఇలా తీసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీరు ఎంత అయితే కారం తింటారో అన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు పల్లీలకు గుప్పెడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు. కానీ ఈ చట్నీలోకి పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండి కొంచెం కారం కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలు కారం తినలేకపోతే కొంచెం కారం తక్కువ చేయొచ్చు. చట్నీ టేస్టీగా రావాలి అంటే ఈ పచ్చిమిరపకాయలు పల్లీలని వేయించడంలోనే ఉంటుందండి. చాలామందికి ఆ విషయం తెలియదు. చాలామంది పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేయరు, పల్లీల్ని కూడా సరిగా ఫ్రై చేయరండి. చూడండి, ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో అంతగా ఫ్రై చేసుకోవాలి. అయితేనే చట్నీ అనేది చాలా టేస్టీగా బాగుంటుందండి. చూడండి, పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిపోయాయి. వీటిని పల్లీలు తీసుకున్న గిన్నెలోనే వీటిని కూడా పచ్చిమిరపకాయలని తీసుకోవాలి. అలా అంతా తీసిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. పల్లీలు పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అందులో మీ టేస్ట్కి తగ్గ రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏమి వేయకూడదండి. నార్మల్గానే పల్లీలు పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మనం చట్నీలాగా గ్రైండ్ చేసుకోవాలి. అయితేనే బాగుంటుంది. ఫస్టే వాటర్ వేసేస్తే టేస్ట్ అనేది ఉండదండి. ఇలా చట్నీ అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు వేసుకోవాలండి. ముందుగానే ఫ్రై చేసుకున్న కళాయిలోనే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అందులో పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు అవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి అదంతా కలిపిన తర్వాత తర్వాత చట్నీ వేసుకోవాలండి. చట్నీ వేసుకున్న తర్వాత మిక్సీలో ఉన్న కొంచెం చట్నీ ఉంటుందిగా, అందులో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని చట్నీలో వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, చట్నీ చూస్తే ఇలా మంచిగా తిక్కుగా రావాలండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోస్ చేస్తూ ఉంటాను, నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.